రాష్ట్రంలోని నిరుద్యోగుల సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించాలని డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వ ఏడు నెలల పాలనలోనే నిరుద్యోగుల్లో ఆందోళనలు, అనుమానాలు పెరిగిపోయాయని అన్నారు. మంగళవారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలను వాయిదా వేసి డిసెంబర్లో నిర్వహించాలని నిరుద్యోగులు కోరుతున్నారని, నిరుద్యోగుల ఆవేదనను రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకుని డిసెంబర్లో పరీక్షలు నిర్వహించాలని కోరారు. పోటీ పరీక్షలకు చదువుకోవడానికి సరిపడినంత సమయం లేనందున వారిలో మానసిక ఒత్తిడి పెరిగిపోయిందని, వెంట వెంటనే పరీక్షలు నిర్వహించడం వల్ల నిరుద్యోగులకు నష్టం జరుగుతుందని అన్నారు. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో చర్చించి డిసెంబర్లో నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. డిఎస్సిని వాయిదా వేయాలని నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారని, ప్రభుత్వం వారి ఆందోళనను పరిగణలోకి తీసుకొని నిరుద్యోగులకు న్యాయం చేయాలని అన్నారు. మీడియా సమావేశంలో డివైఎఫ్ఐ నల్గొండ జిల్లా కార్యదర్శి మల్ల మహేష్, నాగయ్య, యాదగిరి, మహేష్, నవీన్ తదితరులున్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యల విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించాలని చెప్పేసి భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం అధికారం చేపట్టిన ఏడు నెలల కాలంలోనే నిరుద్యోగుల్లో పెద్ద ఎత్తున ఆందోళన, అనేక రకాల అనుమానాలు వచ్చి ఉన్నాయి. ముఖ్యంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలను వాయిదా వేసి డిసెంబర్లో నిర్వహించాలని చెప్పేసి నిరుద్యోగులు కోరుతా ఉన్నారు. నిరుద్యోగుల యొక్క ఆవేదనని అర్థం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం డిసెంబర్లో నిర్వహించే దానికోసం పునరాలోచించాలని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే అనేక రకాల వరుస పోటీ పరీక్షల నేపథ్యంలో వాళ్ళు చదువుకోవడానికి సమయం లేనందున వారి మీద మానసిక ఒత్తిడి ఉందని చెప్పేసి, అందుకనే అనేక రకాల పోటీ పరీక్షలకి హాజరు కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ గ్రూప్ టూ, గ్రూప్ త్రీ సంబంధించినటువంటి సిలబస్ కానీ, వారికి ఉన్నటువంటి అవసరాల రీత్యా కానీ వెంట వెంటనే పరీక్షలు నిర్వహించడం వల్ల వారికి నష్టం కాబట్టి అది రేపు నిర్వహించాల్సినటువంటి పరీక్షలు మొత్తం కూడా రద్దు చేసి డిసెంబర్లో నిర్వహించాలని చెప్పేసి గత అనేక రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అభ్యర్థులు ఆందోళన చేస్తూ ఉన్నారు. వారి యొక్క ఆందోళన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి కొద్ది రోజుల్లోనే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షల విషయంలో ఆల్ టికెట్లు ఇట్లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ లోపే ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారులతో చర్చించి ఒక నిర్ణయాన్ని ప్రకటించి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి అభ్యర్థులకు మేము కోరుతా ఉన్నాం. మరోపక్క డిఎస్సి ఎగ్జామ్ కూడా వారు వాయిదా వేయాలని చెప్పేసి, గడువు పెంచాలని చెప్పేసి కూడా ఇవాళ పెద్ద ఎత్తున వేలాది మంది నిరుద్యోగ అభ్యర్థులు ఆందోళన చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా పునరాలోచించడానికి ఏమాత్రం అవకాశం ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం వాటిని ఆలోచించి ఇవాళ నిరుద్యోగ అభ్యర్థులందరికీ సమగ్రంగా న్యాయం జరిగే విధంగా ఉన్నతాధికారులతోటి, టీఎస్పీఎస్సీ అధికారులతోటి, అటు ఉన్నత విద్యాశాఖ అధికారులతోటి కూడా సమగ్రంగా చర్చించి అటు విద్యా వ్యవస్థకి అటు ప్రభుత్వానికి నష్టం కలగకుండా నిరుద్యోగ అభ్యర్థులకు కూడా ఇబ్బందులు లేకుండా ఒక న్యాయమైనటువంటి ఫార్ములాని ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే ఉద్యోగాల కోసం. అట్లాంటి తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం నిరుద్యోగులను పక్కన పెడితే నిరుద్యోగులంతా తిరుగుబాటై గత ప్రభుత్వాన్ని మొత్తం కూడా కూలదోయడం జరిగింది. మళ్ళీ ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా కూడా ఉద్యోగాల మీద స్పష్టత ఇవ్వాలి, జాబ్ క్యాలెండర్ విడుదల చేసి అన్ని రకమైన ఉద్యోగాలను ఏర్పాటు చేయాలని చెప్పి డివైఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా గత కొంతకాలంగా జరుగుతున్న పోరాటాలన్నింటినీ కూడా పరిశీలించి గత టీఆర్ఎస్ ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్ కాకుండా మళ్ళీ ఈ రెండు సంవత్సరాల కాలంలో కా ఏర్పడిన ఖాళీలన్నింటినీ కూడా భర్తీ చేయాలని చెప్పి డివైఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఉద్యోగాల కోసం అనేక సంవత్సరాలుగా నిరుద్యోగులు ఎదురుచూస్తున్న పరిస్థితి ఉంది. కావున ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన ఉండి సానుకూలంగా ఉద్యోగ ఉద్యోగాలన్నింటినీ ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నింటినీ భర్తీ చేయాలని చెప్పి డివైఎఫ్ఐగా కోరడం జరుగుతుంది.